కన్యాకుమారిలో బోటింగ్ పాయింట్ నుంచి 5 నిమిషాల్లో అయితే వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి అయితే మనం చేరుకుంటామండి. అక్కడికి వచ్చాక చూడండి, వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఎంత బాగుంటుందో. ఇక్కడ నుంచి కన్యాకుమారి సిటీ ఎంత బాగా కనిపిస్తుందండి. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. కానీ ఎండలో మనం ఎక్కువసేపు అక్కడ తిరగలేము. ఇంకా గాలి అయితే బాగా ఉంటుందండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు విపరీతమైన గాలి ఉంది. ఈసారి అయితే అంత గాలి లేదండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. ఆ గాలి ఉన్నప్పుడు మేము ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయామన్నమాట. చూడండి, ఈ కన్యాకుమారి హిందూ మహాసముద్రము, బే ఆఫ్ బెంగాలు, అరేబియన్ మహాసముద్రం, 3 సముద్రాలు కలిసిన త్రివేణి సంగమం అండి ఈ కన్యాకుమారిలో ఈ ప్రత్యేకత. అలాగే వివేకానంద రాక్ మెమోరియల్, అలాగే తిరువల్వారు స్టాచ్యూ కూడా ముఖ్యంగా చూడవలసినవి కన్యాకుమారిలో. ఇంకొక విషయం ఏంటంటే ఈ కన్యాకుమారిలో సూర్యోదయము, సూర్యాస్తమయము రెండు ప్రపంచంలో ఎక్కడా లేదంటండి. ఈ కన్యాకుమారిలో మాత్రమే మనం చూడగలుగుతాం. ఆ ప్రత్యేకతే కన్యాకుమారికి అయితే ఉందండి. అలాగే ఈ తిరువల్వారు స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఈ గ్లాస్ బ్రిడ్జ్ అయితే లేదండి. ఇది ఇండియాలోనే ఫస్ట్ టైం అంట ఇక్కడ కట్టడము. చూడండి, గ్లాస్ బ్రిడ్జ్ కట్టారు. మేము నడుచుకుంటూ వెళ్ళాము. అలల పై నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే అదొక గొప్ప అనుభూతిలాగా అయితే మాకు మిగిలిందండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీగా కిందకి చూసుకుంటూ అలలపైన నడుస్తున్నట్లే అనిపిస్తుంది. చూడండి, మీకోసం నేను ఇది కూడా తీశాను వీడియో. చూడండి ఎంత బాగుందో నడుస్తుంటే కూడా. అలా నడుచుకుంటూ వెళ్ళాక తిరువాళ్వారు స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలంటే మినిమం ఒక 50 మెట్లు పైనే పైకి ఎక్కాలండి. పైకి ఎక్కాక ఇంకా చాలా బాగుంటుంది కన్యాకుమారి సిటీ అయితే చూడడానికి. తిరువాళ్వారు దగ్గర అందరూ కొంతసేపు ఫోటోలు అవి అన్నీ తీసుకున్న తర్వాత రిటర్న్లో అయితే పైనుంచి వీడియో తీశానండి మీకు అందరికీ చూపించాలని. చూడండి, ఆ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. గ్లాస్ బ్రిడ్జ్ ఇది ఇండియాలోనే ఫస్ట్ అంటండి. అందుకోసం పైనుంచి ఎక్కిన తర్వాత కూడా మీరు చూస్తారని ఈ విధంగానైతే వీడియో షూట్ చేశానండి. చూడండి మీరు కూడా ఎంత బాగుందో, నేను మాటల్లో చెప్పలేనండి. మనం కళ్ళతో చూడాలి అంతే, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవండి. చూడండి, తిరుఆళ్వార్ విగ్రహం అయితే అక్కడ పైదాకా నాకైతే కనిపించలేదండి. అలా ఉంటుంది, చాలా పెద్ద స్టాచ్యూ అనమాట. అక్కడే దిగి మా వాళ్ళందరూ ఫొటోస్ అయితే తీసుకున్నారు. మేము కూడా ఫొటోస్ తీసుకొని దిగి వచ్చేసామండి. Thank you for watching. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. తప్పకుండా మీకు వీడియోస్ తీసి చూపించడానికైతే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. జై శ్రీరామ్.